మనసున్న దాతలు, ఆర్థికంగా ఉండే ప్రముఖులు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలని గురజాడ గాయత్రి కళాశాలల ప్రిన్సిపాల్ డాక్టర్ పులకంఠం శ్రీనివాసరావు సోమవారం తెలిపారు. శ్రీకాకుళం నగరం స్థానిక దమ్మల వీధిలో నివాసముంటున్న రెండు నిరుపేద కుటుంబాలకు రెండు నెలలకు సరిపడే నిత్యావసర సరుకులు పంపిణీ Mothers Love Foundation, Global Empowerment Organisation G E O, Bhulokamata Foundation సంయుక్తంగా నిర్వహించి అందించారు. ఈ సందర్భంగా Mothers Love Foundation Supraja Raut, G E O Organisation Sadguna, Bhulokamata Foundation సమీర్లు మాట్లాడుతూ దమ్మల వీధిలో సుమారు ముప్పై నిరుపేద కుటుంబాలు ఉన్నాయని, చాలా కుటుంబాలలో మహిళలు ఒంటరిగా జీవిస్తున్నారని, ఇంటి యజమానులు చనిపోవటంతో కష్టంతో ఇంటిని అద్దెకు తీసుకుని కాలం నెట్టుకొస్తున్నారని తెలిపారు. దమ్మల వీధికి చెందిన ఉమామహేశ్వరి ద్వారా వీరి కుటుంబ పరిస్థితిని తెలుసుకున్నామని, ముప్పై కుటుంబాలకు వారానికి ఒక కుటుంబానికి నిత్యావసర సరుకులు అందించి అండగా నిలుస్తామన్నారు. ఈరోజు మాకు అండగా నిలిచి ప్రోత్సాహం అందించిన డాక్టర్ పులకంఠం శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలన్నారు. ముప్పై కుటుంబాలకు ఆదుకోవాలంటే ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదని, దాతలు సహకరిస్తే కొన్ని కుటుంబాలకు సహాయం చేకూరుతుందన్నారు. డాక్టర్ పులకంఠం శ్రీనివాస్ మాట్లాడుతూ నిత్య సేవకులు పత్రికా ప్రతినిధి ఉర్లాం శివతేజ వీరి కుటుంబ పరిస్థితిని తెలియజేశారని, మంచి కార్యక్రమాలకు మా వంతు సహకారం అందిస్తామని, వీరి సేవలు కొనసాగాలని ఆకాంక్షించారు. అలాగే నేటి దాత నరేష్ జన్మదినం సందర్భంగా సేవ చేయటం ఆనందంగా ఉందని సభ్యులు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నందన నందనశ్రీ బర్త్డే సందర్భంగా ఆ, దమ్మల వీధికి చెందిన ముప్పై కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ అందరూ నిరుపేద స్థితిలోనే ఉన్నారు. ఆ, వాళ్ళకి నిత్యావసర సరుకులు, అందులో ఒక ఆవిడకి నిత్యావసర సరుకులు భూలోకమాత ఆ, సంస్థ నుండి అండ్ మదర్స్ లవ్ ఫౌండేషన్ నుంచి ఆ, ఈరోజు వాళ్ళకి అందజేయడం జరిగింది. ఈ విధంగానే ఎవరైనా వచ్చి ముందుకు వచ్చి వాళ్ళకి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళకి చాలా దయనీయకరంగా ఉంది పరిస్థితి. సో ఆదుకోవాలని కోరుకుంటున్నాం మా రెండు ఫౌండేషన్ల తరఫు తరఫు నుంచి.
గ్లోబల్ ఎంపవర్మెంట్ ఆర్గనైజేషన్ తరపున చాలామంది నిరుపేద కుటుంబాలకు చెందిన ఆ, ఆ, వివా ఎవరు సో జీఈఓ ఆర్గనైజేషన్ తరపున నిరుపేద కుటుంబాలకు చెందిన వారికి మనం గ్రోసరీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సం- ఆ, అదేవిధంగా ఈ సందర్భంగా ఆ, నరేష్ గారు బర్త్డే సందర్భంగా ఒక నిరుపేద కుటుంబానికి గ్రోసరీస్ ఇవ్వడం జరిగింది. అందుకు గాను మా ఆర్గనైజేషన్ తరపున మెంబర్స్ అందరి తరపున నుండి కూడా నరేష్ గారికి మరియు సౌజన్య మేడంకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.